Welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక సత్య అయితే తన చెల్లెలు చెప్పిన మాటలన్నీ విని, నాన్న నా కోసం ఇలాంటి నిర్ణయం తీసుకున్నారా? కష్టపడి సంపాదించుకున్న ఇంటిని అమ్మేద్దాం అనుకుంటున్నారా? అలా జరగకూడదు సంధ్య, మనం అర్జెంటుగా వెళ్ళాలి, పద వెళ్దాం అని చెప్పేసేసి సత్య తన పుట్టింటికైతే బయలుదేరుతుంది. మరోపక్క విశాలాక్షి, ఏవండి ఇప్పుడు మనం ఇరవై లక్షల కోసం ఇంటిని అమ్మేస్తున్నాం, తర్వాత మన పరిస్థితి ఏంటండి, నాకేమీ అర్థం కావటం లేదు అని అనగానే, ఏముంది విశాలాక్షి, ఏ అద్దింట్లోనో దిగుతాం, అద్దె ఇంట్లో ఉంటాం అని అనగానే, అద్దింట్లో ఉండటం సమస్య కాదండి, ఇంత జరిగినా కూడా సత్యకు చెప్పలేదని తర్వాత అది నిలదీస్తుంది. అల్లుడు గారు కూడా ఎందుకు చెప్పలేదని అడుగుతారు, మనం వాళ్లకు అబద్ధం చెప్పిన వాళ్ళం అవుతాం కదా అని అనగానే, చూడు మన బాధ మనం భరించాల్సిందే, ఈ విషయాన్ని అల్లుడు గారికి కానీ సత్య కానీ చెప్పటానికి నేను అస్సలు ఒప్పుకునేదే లేదు, సమస్య తీరిపోయిన తర్వాత ఇక ఎవరూ మనల్ని ఏమీ అనలేరు అని చెప్పేసి ఇక విశ్వనాథం తన భార్యతో మాట్లాడుతూ ఉన్న మాటలన్నీ కూడా అప్పటికే గుమ్మం ఎదురుగా నుంచొని ఉన్న సత్య ప్రతి మాటను వినేస్తుంది. అమ్మ సత్య అని చెప్పేసేసి విశ్వనాథం చూసి షాక్ అయిపోతాడు. ఏంటి నాన్న, ఏంటిదంతా కూడా? మీ అమ్మాయిని పెళ్లి చేసి అత్తారింటికి పంపించేస్తే ఇక నీకు నాకు ఎటువంటి బంధం లేనట్టేనా? మీరు నా తండ్రి కాలేదా? పెళ్లి చేసి నన్ను అత్తారింటికి పంపించేసినంత మాత్రాన నిన్ను మీ కూతుర్ని కాదు అన్నట్టుగా మాట్లాడుకుంటున్నారు నాన్న. ఈ మాటలు నాకు చాలా బాధాకరంగా ఉన్నాయి. అసలు మీకు అంత సమస్య ఏమొచ్చింది? ఇరవై లక్షలు ఇంటికి అప్పు చేసి మరీ ఇంటిని అమ్మేసే ఆలోచనలో ఉండి మరీ డబ్బును ఎందుకు తీసుకోవాలనుకుంటున్నారు? అమ్మా నువ్వేనా చెప్పమ్మా, అసలు ఏం జరిగింది అని అనగానే, అమ్మ సత్య, ఆ కాళీగాడు నిన్ను కిడ్నాప్ చేశాడు. ఒక రోజంతా కావాలని నిన్ను ఇబ్బంది పెట్టాలని వాడు కిడ్నాప్ చేశాడు. ఆ తర్వాత వాడు నిన్ను రిలీజ్ చేశాడు. ఆ వీడియోలన్నీ వాడి దగ్గర ఉన్నాయి. ఆ వీడియోని అడ్డుగా పెట్టుకొని ఇక మన పరువు కోసం ఆలోచిస్తాం కాబట్టి పరువు తీసే వీడియో వాడి చేతుల్లో పెట్టుకొని మీ నాన్నగారికి డబ్బు అడుగుతున్నాడమ్మా అని అనగానే, ఏంటమ్మా ఆ రోజు నన్ను జీవితాన్ని నాశనం చేయాలని ప్లాన్ చేసి కిడ్నాప్ చేసింది ఆ కాళీగాడా అని అనగానే, అదేంటమ్మా అలా అడుగుతున్నావు? ఆ కాళీగాడి చేష్టలే కదా ఇవన్నీ కూడా. ఒకటా రెండా, వాడు ఎన్నెన్నో ఎన్నెన్నో సార్లు మన కుటుంబం దగ్గరికి వచ్చి మనకు తెలియకోకుండా ఇలాంటి ప్లాన్లు ఎన్నో వేసుకున్నాడు. ఇప్పుడు ఆ వీడియో వాడి చేతుల్లో ఉంది. అందుకోసమే కూతురు జీవితం కోసం మీ నాన్నగారు ఇంటి పో ఇల్లు మొత్తం అమ్మేసినా పర్వాలేదని నిర్ణయం తీసుకున్నారు అని చెప్పేసి అనగానే, ఒక్క నిమిషం, ఈ విషయాన్ని ఇప్పుడే నేను క్రిష్కి ఫోన్ చేసి చెప్తాను అని సత్య అంటుంది. అమ్మా సత్య, దయచేసి ఈ విషయాన్ని అల్లుడు గారి దాకా తీసుకొని వెళ్ళొద్దమ్మా. మొన్ననే అల్లుడు గారు ప్రాణం మీదకి తెచ్చుకొని మరీ వారితో ఫైట్ చేశారు. మా సమస్యల కోసం అల్లుడు గారి జీవితాన్ని, అల్లుడు గారి ప్రాణాన్ని పణంగా పెట్టడం మాకు ఏమాత్రము ఇష్టం లేదు అని చెప్పేసి అనంగానే, మరి ఏంటి నాన్న, రేపొద్దున్న వాడు డబ్బు తీసుకుంటుంటాడు, మీరు ఇప్పుడు ఇల్లు అమ్మేసి ఇచ్చేసినంత మాత్రాన వాడు సైలెంట్గా ఉంటారనుకుంటున్నాడా? వాడు ఇంకొకటి అడ్డు పెట్టుకొని తర్వాతైనా మనల్ని ఇలానే ఇది చేస్తూ ఉంటాడు. వాడికి డబ్బు కాదు సమస్య, మనల్ని ఇబ్బంది పెట్టడం సమస్య. వాడు రెండు రోజులు ఆగిన తర్వాత మళ్ళీ ఎంతో కొంత అడుగుతాడు. ఇప్పుడంటే ఇల్లుంది, తర్వాత ఏముంది వాడికి డబ్బు ఇవ్వటం కోసం? చూడండి నాన్న, వాడికి ఎట్టి పరిస్థితుల్లోనూ డబ్బు ఇవ్వకూడదు. అలాంటి వాళ్లకు ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసి అనగానే, అమ్మా అది కాదమ్మా సత్య అని చెప్పేసి అంటూ ఉంటే, నాన్న వాడిని ఎలా చూడాలో, వాడిని ఎలా నేను పనిపట్టాలో నేను చూసుకుంటాను, మీరు ఏమీ చేయొద్దు. రేపు వాడు వస్తాను అన్నాడు కదా, డబ్బు ఎక్కడికి తీసుకుని రావాలో చెప్పండి, అక్కడికి మీరు బయలుదేరండి, డబ్బు ఉందనే చెప్పండి, ఆ తర్వాత ఆడాల్సిన ఆటంతా నేను ఆడతాను అని చెప్పేసేసి సత్య అయితే చెప్తూ ఉంటుంది. అమ్మా ఆడపిల్లవి అని అనగానే, అందుకనే కదా నాన్న ఆడపిల్ల ఆడపిల్ల అని చెప్పేసేసి నన్ను ఇంతకాలం ఇలా ఉంచారు, ఇప్పటికైనా దయచేసి నన్ను స్ట్రాంగ్గా ఉండనివ్వండి అని చెప్పేసేసి ఇక సత్య అయితే బయలుదేరుతుంది. అయితే ఈ డిస్కషన్ మొత్తాన్ని కూడా వినేసిన తర్వాత ఇక నందిని అయితే, ఇదేందిది, ఇంట్లో ఏదో జరుగుతుంది, నన్ను వినకుండా అక్కడికి ఇక్కడికి పంపిస్తున్నారు, ఈ ఇంట్లో ఏదో సమస్య ఉంది, అదేందో నేను తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇది ఇలా ఉండంగా కాళీగాడికి అర్జెంటుగా డబ్బు అవసరం, అందుకని చెప్పేసేసి ఇటు సత్య వాళ్ళ నాన్నకు ఒక ఇరవై లక్షలు అడిగినట్టే ఇంకొక ఆ ఏరియాలోనే ఒక అమ్మాయితోటి ఇలానే మిస్బిహేవియర్ చేసి వాళ్ళ తల్లిదండ్రులకు కూడా డబ్బు అడగటంతో వాళ్ళు కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఇక ఈ కాళీగాడు డబ్బు కోసం ఇప్పుడు కొత్త అవతారం అయితే ఈ రకంగా ఎత్తటం అయితే జరిగింది. ఇక వాళ్ళకు కూడా డబ్బు తీసుకుంటాను రెడీగా ఉండండి అని అందరికీ కూడా కరెక్ట్గా టైం చెప్పటంతో అందరూ కాళీగాడి గురించి భయపడిపోతూ ఉంటారు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే సత్య, అక్క నేను పని మీద బయటకు వెళ్తున్నాను, నువ్వు మందులు ఏమాత్రం అశ్రద్ధ చేయకూడదు, నేను ఇచ్చిన మందుల్ని మాత్రమే వేసుకో, టైంకి తిను అని చెప్పేసి అనగానే అలాగే సత్య అని చెప్పేసేసి అంటూ ఉంటే ఈ లోపల కృష్ణి వాళ్ళ నాన్న ఎమ్మెల్యేకి వీళ్ళకి ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఆ పని మీద అయితే బయటికి తీసుకుని వెళ్తారు. అయితే ఇక ఇదిలా ఉండగా సత్య తన పుట్టింటికి వెళ్తానని చెప్పేసి అలంగానే వెళ్ళు వెళ్ళు వెళ్ళు, నా భార్య ఒంటరిగా ఉంటుంది, అప్పుడు రేణుకాను మాయ చేసేనా మభ్యపెట్టేనా అబార్షన్ చేయటం చాలా ఈజీ అని చెప్పేసేసి రుద్ర సత్యని ఎంతసేపు వెళ్ళిపోతుందని వెయిట్ చేస్తూ ఉంటాడు. సత్య ఇక గుమ్మం దాటి బయటకు వెళ్తుంది. అప్పుడు రుద్ర, ఈరోజు ఇలాంటి అవకాశం నాకు మళ్ళీ మళ్ళీ రాదు, ఆ సత్య ఇంట్లో కాపలాగా తిరుగుతుంది, సత్య లేని సమయంలోనే దీనికి ఏదో రకంగా చేసి నా చేతులకు మట్టంటుకోకుండా దీనికి అబార్షన్ చేసేస్తాను అని చెప్పేసి రుద్ర అయితే ప్లాన్ని గీసుకుంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా సత్య వచ్చేసేసి ఫుల్ డీటెయిల్స్ తోటి అడ్రస్ మొత్తం తెలుసుకుంటుంది కదా. ఆ అడ్రస్ మొత్తం కూడా తెలుసుకున్న తర్వాత తను ఎప్పుడూ కూడా ఆడవాళ్ళ గురించి అంతకుముందు పెళ్లి కాకముందు కూడా ఫైట్ చేస్తూనే ఉంటుంది. ఆ రకంగా సత్యకు చాలా చాలా గ్రిప్ అయితే ఇటువంటి కేసుల మీద ఆడవాళ్ళ ఇబ్బందుల మీద ఎంతో అవగాహన ఉంది. సో అందుకోసం తాను ఒక లేడీ అయ్యి ఒక లేడీ పోలీస్ని అయితే తన డీటెయిల్స్ ఫుల్గా చెప్పటం జరుగుతుంది. ఆ లేడీ ఐఏఎస్ ఆఫీసర్ ద్వారా సత్యకు ఫుల్ ప్రొటెక్టేషన్ అయితే ఇస్తారు. ఇక వాడు వీడియోని డిలీట్ చేస్తే డబ్బిస్తామని ఇక సత్య వాళ్ళ నాన్న చెప్పంగానే ఇదిగోండి వీడియో అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అయితే వీడియో చూపించినప్పుడు డబ్బు అయితే ఇస్తూ ఉంటారు. అదే సమయానికి ఇక క్రిష్ ఇంకొకరిని కూడా బెదిరిస్తారు కదా, అలాంటి వాళ్ళు కూడా డబ్బు పట్టుకొని వస్తూ ఉంటారు. అయితే ఇక సత్య క్రిష్కి సారీ ఈ కాళీగాడికి వాళ్ళ నాన్న వాళ్ళు డబ్బు ఇచ్చినట్టు ఇస్తూ ఉంటారా. అయితే ఇక అంతా కూడా ఫేక్ మనీని పెట్టేసేసి కావాలని సత్య వాడి దగ్గర ఆట ఆటలైతే ఆడుతుంది. వాడు నిజమైన మనీ అనుకుంటూ ఉంటాడు. ఇక వీడియోని డిలీట్ చేసేసాను అని చూపిస్తూ ఉంటాడు. మరో కొంతమంది కూడా ఇద్దరు ఆడపిల్లల తల్లిదండ్రులు ఆడపిల్లల జీవితాలు ఎక్కడ పోతాయా అని చెప్పేసేసి డబ్బు పట్టుకొని వస్తూ ఇస్తూ ఉంటే సత్య వాళ్ళ బ్రీఫ్ కేస్ని పట్టుకొని కాళీగాడి చేతిలోకి డబ్బులు వెళ్ళకోకుండా అడ్డుకుంటుంది. వీడికి రూపాయి కూడా ఇవ్వద్దు, ఇలాంటి వాడికి డబ్బు ఇచ్చామని రెచ్చగొట్టామనుకోండి రేపొద్దున్న మనమే చులకన అయిపోతాము, వీడు ఇంకా ఇంకా రెచ్చిపోతాడు అని చెప్పేసేసి అనగానే, ఏ సత్య నా జోలికి వచ్చావంటే నీకు ఇదిగా ఉండదు చెప్తున్నాను, నీ వీడియో డిలీట్ చేశాను అనుకుంటున్నావా, ఇంకా నా దగ్గర ఉన్నాయి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అమ్మా మా పిల్లల వీడియోలు కూడా ఉన్నాయమ్మా, వీడు ఏదో రకంగా ఆ వీడియోని బయటకు పంపిస్తే పెళ్లి కాని పిల్లలు వీళ్ళ జీవితాలు ఏమైపోతాయమ్మా, దయచేసి డబ్బు ఇచ్చి ఆ వీడియోని డిలీట్ చేసుకుంటాం, నువ్వు అడ్డుపడద్దమ్మా అని చెప్పేసేసి ఆ తాలూకా వాళ్ళు అడుగుతూ ఉంటారు. అయితే ఇక వెంటనే సత్య ఇదంతా కూడా ఒక పోలీస్ అండర్ గ్రౌండ్లో చేయటంతో లేడీ కానిస్టేబుల్స్ అందరూ కూడా చుట్టుముడతారు. ఒక్కసారిగా కాళీగాడు షాక్ అయిపోతాడు. ఏంట్రా ఏంటి నువ్వు అమాయకులైన ఆడపిల్లల్ని ఇంకా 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 ఇబ్బంది పెడుతూ ఉంటావా? నీలాంటి వాళ్ళ కోసమే ఉమెన్ పవర్ కోసం స్పెషల్ టీం మాలాంటి వాళ్ళు వచ్చారు. ఇలాంటి డేర్ అండ్ డాషింగ్ సత్య లాంటి ఉన్న వాళ్ళంతవరకు ఇలాంటి పిరికి పందెలు అలాంటి ఆడపిల్లలకు ఎప్పుడు కూడా ముందుకు వెళ్ళలేరు అని చెప్పేసేసి వాడిని చితక్కొట్టి వాడి దగ్గర ఉన్న ఫోన్లు, చిన్న చిన్న ల్యాప్టాప్లు, వాడి ఫ్రెండ్స్ దగ్గర ఉన్న అన్నీ కూడా ఫోన్లో డేటాలన్నీ డిలీట్ చేసేసి వీడియోలన్నీ డిలీట్ చేపించేసేసి సత్యను అయితే పొగిడి క్రిష్ని సారీ కాళీగాడిని అయితే డిలీట్ అన్నీ చేసేసి కాళీగాడిని జైలుకి అయితే తీసుకుని వెళ్తారు. ఆ తర్వాత అన్ని టీవీల్లోనూ breaking news, breaking news, breaking news. Mahadevaiah కోడలు సత్య తను ఎంతో ఒక మంచి పని చేసి ఎంతోమంది ఆడపిల్లల జీవితాన్ని కాపాడింది. సత్య ఒక ఉమెన్ వెల్ఫేర్లోటి ఎంతోమంది ఆడపిల్లలకి అండదండగా తనకంటూ ఒక పవర్ తోటి ముందుకు వెళ్తుంది. ఇటువంటి కోడలు ఉన్న మహదేవయ్య కుటుంబం చాలా గ్రేట్ అని చెప్పేసేసి ఒక పక్క సత్య తల్లిదండ్రులను, మరో పక్క సత్య అత్తమామలను మెచ్చుకోవటంతో మహదేవయ్య ఈ విషయం తెలుసుకొని మహదేవయ్య క్రిష్ ఇంటికి వచ్చేసేసి మహదేవయ్య మీసం తిప్పుతూ సత్యను అయితే పొగడటం జరుగుతూ ఉంటుంది. అప్పటికే సత్య తన భర్త ఏ తప్పు చేయకపోయినా ఇంతకాలం తానే తన భర్తే అబ అపార్థం చేసుకొని దూరం పెట్టుకొచ్చింది కదా. ఇక క్రిష్ని చూసిన తర్వాత సత్యకు కళ్ళమట నీళ్లు వచ్చేస్తాయి. బంగారంలాగా నన్ను ప్రేమించిన భర్తను ఇంతకాలం దూరం చేసుకున్నాను అని చెప్పేసేసి. అయితే ఇక మహదేవయ్య కోడలు మహదేవయ్య కోడలు అని ఇక ఉమెన్ వెల్ఫేర్లో ఉమెన్కి ఎంతగానో సపోర్టుగా నిలిచింది అని అందరి మధ్యలోనూ వెళ్ళిపోతూ ఉంటుంది కదా. అప్పుడు మహదేవయ్య అంటూ ఉంటాడు, మహదేవయ్య కోడలు మహదేవయ్య కోడలుని అంటున్నారు, మరి కొన్ని రోజుల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి, నీలాంటి వాళ్ళ సపోర్టు ఉంటే తప్పకుండా నేను ఎమ్మెల్యేని అవుతాను, నా కోరిక తీరుతుంది అని చెప్పేసేసి నన్ను ఎమ్మెల్యేని చేస్తానని మాట ఇవ్వు, నాకు సపోర్టుగా ఉంటానని మాట ఇవ్వు అని అనగానే అప్పుడు సత్య మాట ఇస్తున్నాను మావయ్య గారు, మిమ్మల్ని తప్పకుండా ఎమ్మెల్యేగానే చూస్తాను అని చెప్పేసి అనగానే మహదేవయ్య ఆనందానికి అవధులే ఉండవు. ఇదంతా చూస్తున్న రుద్ర, ఏందేంది మా నాన్న ఎమ్మెల్యే అయిపోయి సిన్నాగాడు అందరి ముందు హీరో అయిపోయి సిన్నాగాడి పెళ్ళం పెద్ద యువరాణి అయిపోయి నేను చూస్తూ ఊరుకోవాలా? చెప్తా చెప్తా, నా స్వార్థం కోసం నేను ముందుకు వెళ్ళటం కోసం నా రక్త సంబంధికులనైనా వదులుకోవటానికి సిద్ధం. ఎమ్మెల్యేగా గెలుస్తావా? అసలు నువ్వు ఎమ్మెల్యేగా ప్రచారానికి ఎలా వెళ్తావో నేను చూస్తాను బాపు అని రుద్ర మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక క్రిష్ అయితే సత్య, కాళీగాడు ఏదైనా చేస్తే కానీ నువ్వు తీసుకున్న నిర్ణయం చదువుకున్న దానివి కదా, మంచి తెలివితేటలతో జర ముందుకెళ్ళావు. కానీ ఇక ఆ కాళీగాడిని విడిచిపెట్టేదే లేదు, వాడు ఎప్పుడూ జైల్లోనే ఉంటాడు. చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసేసి మా నాన్న మా బాబుకు కూడా నువ్వు మాట ఇచ్చావు, నిజంగా సత్య ఈ దినం నాకు చాలా సంతోషంగా ఉంది అని అనగానే నాకు కూడా క్రిష్ అని అనగానే నీకు కూడానా ఎందుకని చెప్పేసి అని అనగానే అప్పుడు ఒక్కసారిగా సత్య క్రిష్ని హక్ చేసుకుంటుంది. హక్ చేసుకొని సారీ క్రిష్ అని అంటూ ఉంటే, ఏ సత్య నువ్వు నాకు సారీ చెప్పుడు ఏంది, ఇది కళా నిజమా, నువ్వు నాకు హక్ చేసుకోవడమా అని అనగానే ఈ జన్మకే కాదు క్రిష్, నీలాంటి అర్థం చేసుకొని భార్యను బాగా చూసుకునే భర్త ఈ జన్మకే కాదు ఎన్ని జన్మలకైనా నువ్వే నాకు భర్తగా రావాలి, I love you Krish అని చెప్పేసేసి సత్య అయితే క్రిష్కి I love you చెప్తుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి రుద్ర ఏం ప్లాన్ చేయబోతున్నాడు, తన అత్తింటి కుటుంబం కోసం సత్య మున్ముందు ఏం చేయబోతుంది? రుద్ర నిజస్వరూపం తెలుసుకున్న సత్య ఇంట్లో వాళ్ళకు తెలిస్తే బాధపడతారు కాబట్టి ఇక ఏ రకంగా రుద్రాకి ఇక కొమ్ములు విరవబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye. Welcome to our channel.